Hi, hello, నమస్తే, welcome to deep facts. Telangana రాజకీయాల్లో మరో సంచలన పరిణామం. జాగృతి అధ్యక్షురాలు mlc Kalvakuntla Kavitha కన్నీరు మున్నీరయ్యారు. శాసనమండలిలో గలం విప్పిన కవిత ఇదే తన చివరి ప్రసంగమంటూ భావోద్వేగానికి లోనయ్యారు. బీఆర్ఎస్పై ఘాటు ఆరోపణలు చేస్తూ ప్రశ్నిస్తే కక్షగట్టారని, అవమానపరిచారని విమర్శించారు. ఇక నూతన రాజకీయ శక్తిగా తెలంగాణ జాగృతి రంగంలోకి వస్తోందనే సంకేతాలు ఇచ్చారు. అయితే కవిత ఈ నిర్ణయం తెలంగాణ రాజకీయాలపై ఎంత ప్రభావం చూపుతుంది? కేవలం బీఆర్ఎస్పై పగ తీర్చుకోవడానికే పరిమితమవుతుందా, లేక తక్కిన పార్టీలకు ధీటుగా తెలంగాణలో ఎదుగుతుందా? Watch the story.
Kavitha BRS పార్టీపై అనేక ఆరోపణలు చేశారు. పార్టీలో ఏ బాధ్యత ఇచ్చినా మనస్ఫూర్తిగా పనిచేశానని, కానీ పార్టీలో ప్రశ్నిస్తే తనపై కక్ష కట్టారని కవిత అన్నారు. అక్కడే అంతర్గత ప్రజాస్వామ్యం లేకపోతే రాష్ట్రంలో ఎలా ఉంటుందని ఘాటు వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ తనను ఘోరంగా అవమానించిందని ఆరోపించారు. ఈడీ, సీబీఐలతో పోరాడినప్పుడే తనకు అండగా నిలవలేదన్నారు. కేసీఆర్ పై అక్కసుతోనే బీజేపీ తనను జైల్లో పెట్టించిందని ఆరోపణలు గుప్పించారు. రాష్ట్రంలో కొత్త పార్టీ అవసరం ఉందని, తెలంగాణ జాగృతి రాజకీయ శక్తిగా అవతరిస్తుందని కవిత వెల్లడించారు.
రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని పనిచేయాలి అధ్యక్ష. బీఆర్ఎస్ పార్టీ ఆ స్ఫూర్తితో లేదు అధ్యక్ష. కాబట్టి నేను ఈ రాష్ట్రంలో మహిళలకు కొంత ఇన్స్పిరేషన్ ఇవ్వడానికి అధ్యక్ష, ప్రజలకు ఓవరాల్గా సేవ చేయడానికి అధ్యక్ష, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విధానాలకు ప్రధాన ప్రతిపక్షం అధ్యక్ష ఇవాళ లేనే లేదు హౌస్లో. నిన్న మొన్న అసెంబ్లీ నడిచింది, అక్కడ లేనే లేదు అధ్యక్ష. ఆ యొక్క గ్యాప్ని ఫిల్ఫిల్ చేయడానికి అధ్యక్ష నేను ఇవాళ ఒక వ్యక్తిగా ఈ హౌస్లోకి వెళ్ళి వెళ్ళిపోతున్నా అధ్యక్ష. కానీ నేను ఒక శక్తిగా ఫ్యూచర్లో చట్టసభలకు తిరిగి వస్తా అధ్యక్ష. డెఫినెట్గా ఒక పొలిటికల్ సిస్టమ్ని క్రియేట్ చేస్తా అధ్యక్ష. ఈ స్టేట్లో చేసి ఖచ్చితంగా ఒక శక్తిగా నేను తిరిగి వస్తాను అధ్యక్ష.
అవమాన భారంతో ఇంటి పార్టీ నుంచి అన్ని బంధాలు తెంచుకొని బయటకు వచ్చాను. ఇది కేవలం నా ఆత్మగౌరవం కోసం జరుగుతున్న పోరాటం. అవమానకరంగా నన్ను పార్టీ నుంచి బయటకు పంపించారు. ఇక నుంచి రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తా. దేవుడు ప్రజల దయతో తెలంగాణలో గొప్ప రాజకీయ శక్తిగా ఎదుగుతా. దానికోసం ఆడబిడ్డల సహకారం నాకు కావాలి. బీఆర్ఎస్ అధికారం వచ్చాక పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకు, ఉద్యమకారులకు ఎలాంటి గౌరవం దక్కలేదు. వారిని రాజకీయంగా ఎదగకుండా చేసింది పార్టీ. బీఆర్ఎస్ ప్రభుత్వం కొంత మంచి పని చేసినా శాశ్వతంగా చేయలేదు. ఇక పార్టీలో కూడా అందరికీ గుర్తింపు, గౌరవం దక్కలేదు అని కవిత ఘాటు వ్యాఖ్యలు చేశారు.
కాకపోతే 2013-14లో ఎప్పుడైతే ఈ పరిణామాలు జరిగినాయో, టీఆర్ఎస్ పార్టీ ఒంటరిగా పోటీ చేయాల్సి వచ్చిందో అధ్యక్ష, ఆనాడు నాకు పార్టీ నుంచి వచ్చినటువంటి రిక్వెస్ట్ ఏంటంటే, నువ్వు నిజామాబాద్లో చేసినటువంటి పనికి నిన్ను నిజామాబాద్లో దాదాపుగా ఇంటింటికి గుర్తుపడతారు కాబట్టి నువ్వు ఎంపీ టికెట్ తీసుకొని అక్కడ ఉంటే అందరు ఎమ్మెల్యేలు మనం గెలిచేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నువ్వు ఇక్కడ పోటీ చేయాలని ఆనాడు టీఆర్ఎస్ పార్టీ నాకు పిలిచి పార్లమెంట్ టికెట్ ఇచ్చింది అధ్యక్ష. నేను ఎప్పుడు కూడా వారిని అడుక్కొని టికెట్ తీసుకోలేదు అధ్యక్ష. తద్వారా టీఆర్ఎస్ ఇండిపెండెంట్గా ఆనాడు అధికారంలోకి వచ్చింది అధ్యక్ష. అందరం సంతోషపడ్డాం అధ్యక్ష. నేషనల్ పార్టీస్ మీద డిపెండ్ కాకుండా ఒక స్వీయ రాజకీయ అస్తిత్వం ఈ రాష్ట్రానికి ఉంటుందని చెప్పి టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పి అందరం కూడా పనిచేసాం అధ్యక్ష, కష్టపడ్డాం. కాళేశ్వరం లాంటి పెద్ద ప్రాజెక్టులకు అనుమతులు సాధించుకోవడం కావచ్చు అధ్యక్ష, అనేక అంశాల మీద కొట్లాడి కూడా పనిచేసినాం అధ్యక్ష. వెళ్ళిన తర్వాత కూడా నిజామాబాద్ పార్లమెంట్లో ఉన్నటువంటి వారందరికీ తెలుసు అధ్యక్ష, ఒక 20 సంవత్సరాలు పెండింగ్ ఉండే అధ్యక్ష నిజామాబాద్ పెద్దపల్లి రైల్వే లైన్. కానీ మొదటి 2-3 సంవత్సరాలలోనే వెంటబడి నేను అది పూర్తి చేసుకోగలిగిన అధ్యక్ష. అంటే ఇట్లా ఒక్కొక్కటి ఏ రోల్ ఇస్తే ఆ రోల్లో పనిచేసుకుంటూ వెళ్ళినాం అధ్యక్ష.